Head constable liaison officer high court Palavelli Ramesh Z P హైస్కూల్లో పేద పిల్లల కోసం బ్యాగులు, షూస్, సాక్స్లు, పెన్నులు, ప్యాడ్లు, వాటర్ బాటిల్స్లను ఎనిమిది ప్రభుత్వ పాఠశాలలకు, ఒక ఆలేటి ఆటం పిల్లలకు, అపూర్వ బరుదుల పాఠశాల పిల్లలకు మొత్తం యాభై మూడు మంది పిల్లలకు సుమారు డెబ్బై వేల రూపాయలు తన సొంత డబ్బులతో ఖర్చు చేసి పిల్లలకు పంపిణీ చేశారు. సోమవారం head constable liaison officer high court Palavelli Ramesh Z P హైస్కూల్లో పేద పిల్లల కోసం బ్యాగులు, షూస్, సాక్స్లు, పెన్నులు, ప్యాడ్లు, వాటర్ బాటిల్స్లను ఎనిమిది ప్రభుత్వ పాఠశాలలకు, ఒక ఆలేటి ఆటం పిల్లలకు, అపూర్వ వరదుల పాఠశాలకు మొత్తం యాభై మూడు మంది పిల్లలకు సుమారు డెబ్బై వేల రూపాయలు తన సొంత డబ్బులతో ఖర్చు చేసి పిల్లలకు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ చదువుకుపేదరికం అడ్డుకాదని, విద్యార్థులు కష్టపడి ఇష్టపడి చదవాలని Palavelli Ramesh head constable liaison officer high court అన్నారు. తాను పేదరికం నుండి వచ్చిన వాడిని, తాను నేను కూడా ప్రభుత్వ పాఠశాలలో చదివి ఉన్నత స్థాయికి ఎదిగానని, పేదరికం ఏమిటో ఆ బాధ ఏంటో తనకు తెలుసని, అందుకే ఇద్దరు పిల్లలకు సహాయం చేయడం ప్రారంభించిన నేను నా ప్రయాణం వందల మంది పిల్లలకు ప్రతి సంవత్సరం ఒక నెల జీతం మొత్తం పేద పిల్లల చదువు కోసం ఖర్చు పెడతానని వారన్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జెడ్పీ బాయ్స్ హై స్కూల్ ప్రధానోపాధ్యాయులు గోలి పద్మ పాల్గొని మాట్లాడుతూ ప్రభుత్వ పాఠశాలలో చదివే పిల్లల బాగు కోసం తన సొంత ఖర్చుతో బ్యాగ్లు, షూస్, సాక్స్లు, పెన్నులు, ప్యాడ్లు, వాటర్ బాటిల్స్లను ఇవ్వడానికి ముందుకు వచ్చిన రమేష్ దానగుణం అభినందనీయమని అన్నారు. కష్టపడి చదివి పాఠశాలకు మంచి పేరు తీసుకొని రావాలని ఆమె సూచించారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు, పిల్లలు తదితరులు పాల్గొన్నారు.
ఆ మొదలు వేసినప్పుడు ఆయన గొడవకి, సరే మీరు నాకు ఇలా సరి చేస్తున్నారు కదా, సరే నాకు వచ్చే అమౌంట్ మీ దగ్గర పెట్టండి, రైటర్ దగ్గర పెట్టండి, సో నేను కొంత కలుపుతాను. అప్పుడు ఏదో ఒక ప్రోగ్రామ్ ఒక ఒక్కొక్కరు గొడవ కూడా కూడా పరిస్థితి ఎలా ఉంటుందో తెలుసు మీకే, అది అనుభవించే వాళ్ళకి తెలుస్తుంది, వేరే వాళ్ళకి తెలియదు. మీకు ఆ బాధ ఉంటుంది.
పదునైన ఆయుధం ఏది ఉందంటే అది ఒక చదువు ఒకటే. ఆ చదువు ద్వారా మీ ఒక గొప్ప లక్ష్యాన్ని ఏర్పరచుకొని ఈరోజు మిమ్మల్ని అంతా వదిలేసి మీ మిమ్మల్ని దూరం పెట్టి హేళన చేసిన వాళ్ళంతా కూడా ఆ రోజు అంతా మా బంధువే, మా అన్నయ్య కొడుకే, అలా అన్నీ వరుసలు కలుపుకొని వచ్చేస్తారు. ఒక ఉన్నత స్థితికి వస్తే ఏం లేనప్పుడు అంత దూరమే ఉంటారు, మాకెందుకు మీద పడుతుంది అన్న ఉద్దేశంతో ఉంటారు. ఇవన్నీ కూడా మీరు ఈ కష్టాలన్నిటి కూడా అధిగమిస్తూ మంచిగా చదువుకొని మంచి ఉన్నత స్థితికి రావాలి. ఈ అంటే మంచి ఉన్నత స్థితి రావాలంటే చదువు బాగా చదవాలి. చదువు బాగా రావాలంటే మీకు కొన్ని నియమాలు ఉండాలి, క్రమశిక్షణ ఉండాలి. ఎవరైతే గురువు దృష్టిలో పడతారో వాళ్ళు ఆనిముత్యంలో తయారవుతారు. ఆ గురువు దృష్టిలో పడాలంటే ఏం చేయాలి? మనం బాగా చదవాలి, నిజాయితీగా ఉండాలి, క్రమశిక్షణ ఉండాలి, గురువుకి నచ్చాలి. అందరు శిష్యులు ఉండరు గురుకి, కొంతమంది ప్రియమైన శిష్యులు ఉంటారు. అప్పుడు ఎలా ప్రియమైన శిష్యులు అవుతారు? మీలో ఉన్న తపనను బట్టి అవుతారు, మీలో ఉన్న సాధనను బట్టి అవుతారు. మీరు ప్రతిసారి మీ గురువుని మీకు వచ్చిన సమస్యని ఊరికి అడుగుతుంటే క్వశ్చన్ చేసే వాళ్ళే వస్తారు గురువుకి. ఎప్పుడైనా మీకు ఏదైనా స్కూల్లో మీకు అర్థం కాని ఏదైనా పదే పదే అడుగుతున్నా ఏం విసుగు చెందరు ఎప్పుడైనా మీ సార్లు కానీ గురువులు. మీకు ఎప్పుడు నేర్పేయడానికి మీ ముందు ఉంటారు. మీరు గురువు దృష్టిలో పడండి ఫస్ట్, మీరు ఆనిముత్యంలా తయారవుతారు. చదువే మీకు మీ భవిష్యత్తుని ఉన్నత స్థితి తీసుకుపోయేది చదువే. చదువుకోవడానికి మనకు కొన్ని స్టూల్స్ ఒకటేసారి పై ఎక్కలేము కదా, ఒక్కొక్క స్టెప్ ఎక్కాలి. అవన్నీ ఎక్కాలంటే మనకు క్రమశిక్షణ ఉండాలి, నిజాయితీ ఉండాలి, తపన ఉండాలి, సాధన చేయాలి, ధైర్యం ఉండాలి, ఓపిక ఉండాలి, సహనం ఉండాలి. మార్కులు తక్కువ వచ్చినాయని బాధపడటం కాదు, నెక్స్ట్ టైంకు కసిగా చదవాలి. కష్టాన్ని ఏదైనా ఫెయిల్యూర్ని దాన్ని మెట్టుగా ఎంచుకొని నెక్స్ట్ టైం మనం ఏం తప్పులు చేస్తాం అవన్నీ చేయకుండా step by step step by step మనము ఎదుగుతూనే ఉండాలి. వ్యక్తిత్వంగా ఎదిగితే మనము తర్వాత చూసుకుంటే మనం ఎంత ఉన్నత స్థితికి తెలుస్తుంది మనకి, ఏ స్థితి నుంచి ఏ స్థితికి వచ్చాం. ఎప్పటికప్పుడు మీ మిమ్మల్ని మీరు బేరీజ్ వేసుకోవాలి, మీ రిజల్ట్ ఎలా ఉన్నది, అలా అలా మనం స్టెప్స్ చేసుకుంటూ వెళ్ళి ఉన్నత స్థితికి వస్తే అప్పుడు మీరు ఇలా ఉన్నారు కదా ఇప్పుడు మామూలు స్టేజ్లో, అప్పుడు ఏసీ కార్లలో తిరుగుతారు. చాలా అంత వే వెహికల్స్ ఉంటాయి, గవర్నమెంట్ వెహికల్స్ ఉంటాయి, మంచి ఉద్యోగాలు సాధించాలి. గవర్నమెంట్ స్కూల్లో చదివిన వాళ్ళు పెద్ద పెద్ద స్థితిలో ఉన్నారు. గవర్నమెంట్ స్కూల్ అని ఎప్పుడు తక్కువ తక్కువ అంచనా వేయద్దు. ఎందుకంటే గవర్నమెంట్ స్కూల్లో ఉన్న అంత ట్రైన్డ్, అంత ఎక్స్పీరియన్స్ ప్రైవేట్లో ఉండరు టీచర్స్. గవర్నమెంట్లో అంతా ఉంటుంది, కానీ చాలామంది యూజ్ చేసుకోరు దాన్ని. గవర్నమెంట్ స్కూల్ చాలా బెటర్ అన్నట్టు, అన్ని సదుపాయాలు కల్పిస్తుంది గవర్నమెంట్, అన్నీ ఇస్తున్నది. మనకు ఒక వ్యక్తి కోల్పోయిందంటే మనకు భగవంతుడు ఏదో విధంగా ఆల్టర్నేటివ్ ఒక చూపిస్తూనే ఉంటాడు, మార్గం ఉంటుంది, సెట్ చేసి పెడతాడు ఎప్పుడు. మనం ఎప్పుడు కూడా దేన్ని కూడా బాధపడద్దు, పాజిటివ్గా తీసుకుంటూ ఉన్నత స్థితికి ఎదగడానికి ఎప్పుడు ఒక లక్ష్యాన్ని పెట్టుకొని బలంగా ఉండాలి. సంకల్ప బలం బలంగా ఉంటే మీరు ఖచ్చితంగా సాధిస్తారు ఏదైనా విజయాన్ని సాధించడానికి ఒక గోల్ ఎంచుకోండి, మంచి చదువుకోండి. మీకు ఎవరో ఒకరు సాయం చేస్తూనే ఉంటారు. మీకు లేదనుకో, లేని వాళ్ళకి ఏదో ఒక విధంగా సాయం దొరుకుతుంది.
సృష్టిలో చాలామంది మంచి గొప్ప వ్యక్తులు ఉంటారు, సాయం చేయడానికి చాలామంది ముందుకు వస్తారు. కాకపోతే మీరు మీ మీ దగ్గర నిజాయితీ ఉండాలి. ఉంటే మీకు భగవంతుడు చూపిస్తాడు. ధర్మంగా ఉండాలి ఎప్పుడు. ఒకవేళ మీరు ఏదైనా తప్పు చేస్తే అప్పుడే క్షమించమని అడగాలి. మీరు క్షమించే గుణం ఉండాలి, సేవా గుణం ఉండాలి. ఎన్ని బె బెటర్ క్వాలిటీస్ చాలా ఉంటే మీకు మీకు ఏ స్థితిలో ఉన్నా కానీ మీరు ఉన్నత స్థితికి వెళ్తారు. ఓకే, మీరు అందరూ బాగా చదువుకుని ఆల్ the best.
ఆర్భాటాలు లేకుండా, ఏ విధమైన నాకేదో ఒక ఎలివేట్ కావాలనే కోరిక లేకుండా నా ఉన్న పరిధిలో ఖచ్చితంగా మిమ్మల్ని గుర్తు తెచ్చుకున్నప్పుడు ఎవరో ఒకరికి అక్కడ అవసరం ఉన్న వారికి సాయం చేయాలని ఒక సంకల్పంతో నేను ముందుకెళ్తున్నా అండి. You are inspiring personality. నేను ఇక్కడే కాదు, మీ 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 ముందు చెప్తున్నట్టు కాదు, నేను చాలా ఉమెన్స్ డే అప్పుడు కానీ ఇంకెక్కడెక్కడో వేరే కొన్ని ప్రోగ్రామ్స్ ఆల్ ఓవర్ ఎక్కడికి వెళ్ళినా కానీ మిమ్మల్ని మీ మీ యాటిట్యూడ్ని, మీరు చేసే పనులని నేను అక్కడ ఎలివేట్ చేయడానికి ట్రై చేస్తాను. ఎందుకంటే నాకు ఇన్స్పైరింగ్ పర్సనాలిటీస్లో మిమ్మల్ని జత చేస్తా అండి. అది మీకు ఇచ్చే హానర్. ఎస్పెషల్లీ మీరు ఎవరైతే ఐడెంటిఫై చేస్తుండ్రో ఈరోజు పిల్లలు, తల్లిదండ్రులు లేని పిల్లలు, ఇన్ఫ్యాక్ట్ వాళ్ళు ఒకరు కావచ్చు, ఇద్దరు కావచ్చు. ఇవాళ చాలామంది నాకు మా ప్రభుత్వ పాఠశాల పిల్లలే ఉండడం అనేది నేను ఒక రకంగా అదృష్టమా లేకపోతే అది పిల్లల పరంగా దురదృష్టమా అదృష్టమా, ఇది ఒక మాకు ఒక అంబిగ్విటీ అండి. ఎందుకంటే ఇవాళ రైట్ టు ఎడ్యుకేషన్ యాక్ట్ ప్రకారం కానీ ప్రైవేట్ స్కూల్స్, కార్పొరేట్ స్కూల్స్ ఎంతోమంది వాళ్ళకు వాళ్ళు ఖచ్చితంగా ఇవి ఆర్ఫనేజ్ పిల్లల్ని ఎంకరేజ్ చేయాల్సినది వాళ్ళకి ఉన్నది కూడా, వాళ్ళకు ఒక అవకాశం కూడా ఉంది. అంటే వాళ్ళు చూయించుకోవచ్చు వాళ్ళు. కానీ అట్ అటువంటప్పుడు కూడా మనం చాలామంది మనకు ఆర్ఫనేజ్ సింగిల్ పేరెంట్ పిల్లలు మొత్తం కూడా ఎందుకో అండి మా గవర్నమెంట్ స్కూల్లోనే ఎక్కువ కనపడతారు. ఇప్పుడు మనకున్న ఇప్పుడు మీరు మిగతా వాళ్ళని సార్లతో కూడా నేను I want to share with you sir. నేను నోటీస్ చేసింది ఏంటంటే సింగిల్ పేరెంట్ చే పిల్లలు, అదేవిధంగా ఆర్ఫనేజ్ పిల్లలు ఎక్కువ మన పాఠశాలనే ఉంటారు సార్. నేను చాలా వరకు గో ప్రైవేట్ స్కూల్స్లో నేను తక్కువ చూస్తుంటా వాళ్ళని. సరే, ఇన్ఫ్యాక్ట్ అది ఎవరైనా ఓన్ చేసుకుంటే తప్ప. కాబట్టి అదేవిధంగా నేను ఒక రకంగా మేము ప్రభుత్వ పాఠశాల.